ఇది కూడా తీయాలి మనం.
అది? అది తీద్దాం. ఇది వేరే బొలెరో సార్. ఇందాక పెట్టిన దానికి ఇక్కడ సింహం బొమ్మ ఉంటుంది. ఇది వేరే, అది వేరే. అంతే, అది ఇది ఒకటే అనుకున్నారు. చెప్పాలి కదా అన్న జనాలు. ఇగో చూడు, ఆ బండి ఇది, ఈ బండి పెట్టిందే మళ్ళీ మళ్ళీ పెట్టింది అనుకుంటారు గట్ల. ZLX 2014 manufacturing, 2015 registration ఇది. బండి చుట్టూ పెయింట్ అయింది. ముంగట ఫ్రంట్ పొజిషన్ డ్యామేజ్ ఉంది, చేంజ్ చేసి రస్టింగ్. బండికి రస్టింగ్ వచ్చింది. ఇగో పెయింట్ వేసి రస్టింగ్ వస్తే. ఇగో ఫ్రంట్ గ్లాస్ మహీంద్రా షోరూమ్దే ఉంది, కానీ మిగతా గ్లాసులు అన్నీ 14 మోడల్ ఉన్నాయి. ఇగో ఇక్కడ రస్టింగ్ ఉంది టాప్ మీద. 2014 గ్లాస్ ఇది ఒరిజినల్. ఇగో కలర్ వేసిన పుణ్యాత్తుడు గిదిని మీద కూడా పడుతుంది సార్ కలర్ వేస్తే. అంత మంచి పనిమంతుడు ఆడు వేసినాడు వాడు దరిద్రుడు. ఇక 2014 గ్లాస్, ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది బండి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఇప్పటి వరకు అయితే. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక్కడ దీనికి ఏం రస్టింగ్ లేదు. ఈ లోపల వచ్చింది రస్టింగ్. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి బండికి. చైనా కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 1,21,457 రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు, మనం చెక్ చేయించుకోవాలి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. టాప్ పైన లైట్గా రస్టింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చింది.
ఈ ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ కాదు, రీప్లేస్ అయింది ఇది. పెయింట్ అయింది ఏర్పడుతుంది. షెసి అయితే ఓకే ఉంది. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు, బానట్ రీప్లేస్ అయింది. బ్యాటరీ కొత్తది. ఇంజిన్ ఇది, DI engine ఇది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి బండికి. దా రాకేష్, పట్టుకో. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 27th మార్చి 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఇది Mahindra Bolero ZLX 2014 October manufacturing, 2015 జనవరి రిజిస్ట్రేషన్, 2030 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. 1,21,500 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు. ముంగట రెండు సిల్ టైర్లు, వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి. స్టెప్ని 30-40% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ మారింది, ఫ్రంట్ హెడ్ లైట్లు కూడా కొత్త వేసిర్రు. ఈ ముంగట నాకు తెలిసి బంపర్ కూడా కొత్త వేసి ఉంటారు. బండి ధర 4,90,000 చెప్తుండు. 2014 10వ నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2014, సార్, 2015 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2030 1వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. 1,21,500 కిలోమీటర్ తిరిగింది. మహీంద్రా BOLERO ZLX బండికి four power windows, power steering వస్తుంది. నార్మల్ బ్రేక్, నార్మల్ ఏసీ ఉంటుంది. చైనా కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ 2014 ఉన్నాయి. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. బండికి ఎక్కడెక్కడ రస్టింగ్ వచ్చిందో మీకు క్లియర్గా చూపెట్టిన. ఒకటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడుర్రి. జగిత్యాల లోకల్ బండే, నా దగ్గరనే పెట్టిపోతున్నారు కస్టమర్లు, నా దగ్గరే ఉన్నాడు ఓనర్. ఇది ప్లస్ దీంతో పాటు 2015 నవంబర్ మోడల్ బండి కూడా ఉంది. రెండు మహీంద్రా బొలెరోలు, రెండు కూడా ZLXలే. ఒకటేమో 1,19,000 తిరిగింది, ఒకటేమో 1,21,500 తిరిగింది. కస్టమర్ ధర దీనిది 4,90,000 చెప్తుండు, దానిదేమో 5,40,000 చెప్తుండు. మీరు వస్తే ఇద్దరు ఓనర్ల పిలిపిస్తాం, మీరు మీరే మాట్లాడుకోరి. డీలోకి అయితే మీ దగ్గర 10,000, వాళ్ళ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. డీజిల్ బండ్లు లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. Mahindra Bolero ZLX, power steering, four power windows, normal AC వస్తుంది. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు. 2015 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2030 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. 7 seater M2DI diesel engine ఇది, డీజిల్ ఇంజన్ బండి. కస్టమర్ ధర 4,90,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.